హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్కి ఓ అమెజాన్ నుంచి ఒక పార్సిల్ వచ్చింది. ఆ పార్సిల్ అక్కడ పెట్టి పెట్టకుండానే వెళ్ళి అక్కడ నిలబడి నన్ను చూస్తుంది, నువ్వు రా దాన్ని ఓపెన్ చేద్దు అన్నట్టు. సరే అని నేను వెళ్ళి ఓపెన్ చేస్తుంటే నన్ను మామూలుగా టార్చర్ చేయలేదు. దాన్ని కొరుకుతుంది, నన్ను కొరుకుతుంది. ఆ కత్తెర కట్ చేస్తుంటే దానికి అడ్డం వస్తుంది, దానికి ఎక్కడ తెగుతుందో అని నేను మెల్లిమెల్లిగా తీసి ఒక పావు గంట పట్టింది జస్ట్ దానిలో ఓపెన్ చేసి దానిలో నుంచి తీయడానికే. సరే మొత్తానికి ఆ పావు గంట తర్వాత ఏముంది దానిలో అంటే బబుల్ కోసం తెచ్చిన ఒక ఉయ్యాలు ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఉయ్యాలు ఊగకపోతే ఏమవుద్ది అని మీరు అనుకుంటున్నారేమో, తప్పులేదు. ఇప్పుడు దాన్ని ఎక్కడ పెట్టాలి అంటే కేజ్లో పెట్టాలి. ఎందుకు కేజ్లో పెట్టేది అంటే వాటికి ఎంటర్టైన్మెంట్ ఉండాలి. మనం ఎప్పుడు బయట పెట్టలేం కదా. అసలు లోపల పెట్టినప్పుడు వాళ్ళకి ఆడుకోవడానికి కొరుక్కోవడానికి ఏమన్నా ఉంటే హ్యాపీగా లోపల ఉంటాయి. ఇప్పుడు గమనించారా, దాన్ని కేజ్లో పెడతారని తెలిసి నాకంటే ముందే వెళ్ళి అక్కడ వెయిటింగ్ అనమాట నా కోసం అది కేజ్ దగ్గర. ఇప్పుడు దీని హడావుడి ఏంటి అంటే వెంటనే దానికి ఇచ్చేస్తే వెళ్ళి ఆడుకుంటుందంట. ఇప్పుడు దాని మీద దాన్ని కొరకాలంట, ఊగాలంట, దాని మీద ఎక్కి దాన్ని ఏంటేంటో చేయాలన్నమాట. ఇప్పుడు అది హడావుడి. అందుకని ఆ ఉయ్యాల ఎటు కనపడితే అటు వెళ్తుంది చూడండి. దానికి ఎలా అంటే స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూస్కి పైన నట్ పెట్టి బిగించాలి. చూపిస్తాను నేను తర్వాత. అయితే నేను అది చేస్తుంటే వచ్చి పద్దాక కొరుకుతుంది ఆ ఉయ్యాల. ఎక్కడ ఇప్పుడు పైనుంచి పట్టుకోవాలంట అది. ఇదిగోండి ఇలా స్టీల్ రింగ్ లాగా ఒకటి ఉంటుంది, వాషర్ లాగా. దాని మీద నుంచి స్క్రూ వస్తుంది. స్క్రూ మీద నుంచి మనం నట్ పెట్టి బిగించాలి. నేను ఆ హడావుడిలో ఉన్నా, ఎందుకు అంటే అది సరిగ్గా పట్టట్లేదు. అందుకని నేను కేజీలోకి దూరుతున్నాను, కేజీ బయటకు వస్తున్నాను, కేజీ వెనక్కి వెళ్తున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ టార్చర్ చేసిందనమాట. ఎందుకు అంటే ఆ స్క్రూస్ దానికి ఎక్కడ ఎక్కడ తగులుతాయో, అది షార్ప్గా ఉంటాయి కదా, దానికి తగిలితే మళ్ళీ ఇంజురీ అవుతుందని. కానీ అది చూడండి, ఆ ఉయ్యాల కిందకు తీసుకొస్తున్నాను అనగానే మళ్ళీ కిందకు వస్తుంది, మళ్ళీ పైకి పెడుతున్నాను అనగానే మళ్ళీ పైకి వస్తుంది. ఇప్పుడు ఇది వెంటనే ఆడుకోవాలంటే ఇప్పుడు దాని హడావుడి అది. సరే అని నేను ఈ హడావుడిలో ఉంటే ఆ స్టీల్ రింగ్ ఒకటి ఉంది కదా, వాషర్ టైప్, దాన్ని ఒకదాన్ని దొంగతనం చేసేసి వెళ్ళి దూరంగా వెళ్ళి కూర్చొని ఆడుకుంటుంది అనమాట. ఇంకా నేను దాన్ని బతిలాడి తీసుకోవాల్సి వచ్చింది. ఫోర్స్ఫుల్గా లాక్కుంటే షార్ప్గా ఉంటుంది కదా, తెగుతుంది అనమాట.
బబులు ఇటు ఇవ్వు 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 బబుల్, అక్కడ అక్కడ పెట్టేద్దాం. ఇటు ఇవ్వు. సరే నువ్వే పెట్టు, పైకి వెళ్ళు, నువ్వే అక్కడ పెట్టరా. ఆ మూలకెళ్ళు, మూలకెళ్ళాలి. ఇదో ఇక్కడ ఇక్కడ బబుల్, ఇక్కడ పెడదాం రా, ఎక్కడ.
సరే అని కాసేపు బతిలాడిన తర్వాత ఏమనుకుందో పాపం పిచ్చోడు ఏడుస్తున్నాడులే అని ఇద్దాం అనుకున్నట్టుంది. మొత్తానికి నాకు ఇచ్చిందనమాట అది. ఇచ్చిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మొత్తానికి ఫిక్స్ చేశాను. ఆ తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత అసలు ఏం చేస్తుందో చూద్దాం దీని అని చూస్తే అసలు దాన్ని వదలకుండా దాని మీద కూర్చొని హ్యాపీ హ్యాపీగా ఏదేదో పరవశంలో మునిగిదాలుతుందనమాట. సీక్రెట్గా తీసాను, ఎందుకంటే లేకపోతే బయటకు వస్తానంటది మళ్ళీ అని. మొత్తం మీద అదండి video. Please like, share and subscribe.